తెరుచుకున్న శ్రీశైలం డ్యామ్ గేట్లు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నీటి విడుదల చేశారు. దీంతో రైతుల్లో హర్షం వ్యక్తం అవుతుంది. సిరుల బిడ్డ లాంటి కృష్ణా నదికి మరింత శోభ పెంచుతూ శ్రీశైలం జలాశయం నుంచి మరోసారి నీటి ప్రవాహం ప్రారంభమైంది. 4 గేట్లను ఎత్తి నాగార్జునసాగర్ జలాశయానికి నీటిని విడుదల చేశారు. అది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా చేతుల మీదుగా, నదుల కలయిక కోసం, పంటల పాలిట పునర్జీవం కోసం. ఈ దృశ్యం మరోసారి కృష్ణా డెల్టా రైతులకు ధైర్యం నూరిపోసింది. ఈ నీటి విడుదలతో ఎవరెవరు సంతోషించారో, ఏయే జిల్లాలకు లాభం జరిగిందో మా స్పెషల్ రిపోర్ట్ చూడండి. వర్షాకాలం మొదలైన వేళ శ్రీశైలం జలాశయం నీటితో నిండింది. గత కొన్ని రోజులుగా ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో నీటిమట్టం 880 అడుగుల మార్కును చేరుకుంది. అందుకే జూలై 8వ తేదీ ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా శ్రీశైలం చేరుకుని మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో 4 గేట్లను పైకి లేపారు. ఒక్కొక్క గేటు 10 అడుగుల మేరకు ఎత్తడంతో సెకనుకు 1,00,000 క్యూసెక్కుల మేర నీరు దిగువ నాగార్జునసాగర్ జలాశయానికి విడుదలవుతోంది. ఇది కేవలం నీటి విడుదల కాదంటున్నారు అధికారులు. ఇది రాష్ట్ర అభివృద్ధికి నీటిపారుదలే మూలమని, రైతు సంక్షేమమే లక్ష్యమని సీఎం చెబుతున్నారు. ఆయన డ్యాం గేట్లను తానే చేతుల మీదుగా తెరిచారు. రైతుల పక్షంగా ప్రభుత్వ ధ్యేయాన్ని మరోసారి అందరికీ గుర్తు చేశారు. మా పంట భూములకు జీవం పోసినట్లే ఈ నీటి విడుదల. పదేళ్లుగా ఇంత మట్టుకు సరైన నీటి ప్రవాహం లేక బీడుపోతున్న పొలాలు ఈసారి మాత్రం ఆశలు రేకెత్తిస్తున్నాయి. సీఎంకు కృతజ్ఞతలు చెబుతూ, మేము ఓటేసిన నాయకుడి లాంటి పనులు చేస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయ నీటిమట్టం 880 అడుగులకు చేరింది. ఇన్ఫ్లో సుమారు 2 లక్షల క్యూసెక్కులు. అందుకే 4 గేట్లు తెరిచి పరంగా 1 లక్ష క్యూసెక్కుల నీటిని దిగువ సాగర్కు విడుదల చేస్తున్నాం. ఇది కృష్ణా డెల్టా, గుంటూరు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లోని రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు జలవనరుల మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, పలువురు అధికారులు హాజరయ్యారు. సీఎం మాట్లాడుతూ సాగునీరు కోసం దీర్ఘకాలిక వ్యూహంతో పనిచేస్తామని తెలిపారు. రాష్ట్రం మొత్తం నీటి ఎద్దడి నుంచి బయటపడేందుకు శాశ్వత వ్యూహాలు అమలు చేస్తాం. 3 ఏళ్లలో ప్రతి ఎకరానికి నీరు అందించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. శ్రీశైలానికి వచ్చే నీటిని మేనేజ్మెంట్ చేస్తూ డెల్టాలకు ప్రాణం పోస్తాం అని సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు భరోసా ఇచ్చారు. కృష్ణా నదీ పరంపరలో పలు జలాశయాలకు ఇది ఓ బూస్ట్లా మారింది. శ్రీశైలం నుంచి సాగర్కు, అక్కడి నుంచి పులిచింతల, చివరికి ప్రకాశం బ్యారేజీ వరకు నీటి ప్రవాహం కొనసాగనుంది. Jalayagnam పేరుతో చేపట్టిన చంద్రబాబు నీటి వ్యూహం మళ్లీ రాష్ట్రవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఈ నీటి విడుదలతో లక్షల ఎకరాల పంటలకు నూతన జీవం లభించనుంది. సాగునీటి సమస్య పరిష్కారానికి ఇది తొలి అడుగు మాత్రమేనని ప్రభుత్వం చెబుతోంది.
ఇదే తరహాలో ఎగువ జలాశయాల నుంచి కూడా నీటి విడుదల కోసం కేంద్రంతో సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ఈ మధ్య ఓ చిన్న వరద కృష్ణా తీరం రైతులకు పెద్ద గిఫ్ట్గా మారిందనే చెప్పాలి. వేసవిలో ఒళ్లంతా ఎండగా మారిన రైతుకు ఈ వర్షాకాలపు వరద నీరు చల్లదనం నింపుతోంది. శ్రీశైలం గేట్లు తెరుచుకోవడం ఒక్కసారి చూస్తే విజువల్స్ మైండ్లో నిలిచిపోతాయి. కానీ రైతుకు ఇది ఆశ, భవిష్యత్తుపై నమ్మకం. చంద్రబాబు నాయుడు తాజా నీటి వ్యూహం పట్ల మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. మరిన్ని కథనాల కోసం ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.